అరకు మనది కాదా రైల్వే స్టేషన్ ఒడిశా పరిధిలోకి వెళ్లడంతో తెలుగు రాష్ట్రాల్లో చర్చ. విశాఖ కేంద్రంగా వాల్తేరు రైల్వే డివిజన్లో భాగమైన కేకే లైన్ కొత్త వలస కరండోల్, అందులో భాగమైన అరకు రైల్వే స్టేషన్లకు కొత్తగా ఏర్పడిన ఒడిశాలోని రాయగడ రైల్వే డివిజన్లో విలీనం చేసింది రైల్వే శాఖ. దాంతోపాటు వాల్తేరు రైల్వే డివిజన్లో పేరును కూడా విశాఖ డివిజన్గా మారుస్తూ ఆదేశాలు ఇచ్చింది. కేకే లైన్ ఇప్పటి వరకు తూర్పు కోస్తా రైల్వే జోన్లో భాగంగా ఉన్న వాల్తేరు డివిజన్లో పరిధిలో ఉండేది. ఇప్పుడు ఈ వాల్తేరు డివిజన్ కొత్తగా ఏర్పడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్లోకి మారింది. ఇందులో భాగంగా కేకే లైన్ కొత్తగా ఏర్పాటైన రాయగడ డివిజన్లో బదిలీ చేశారు. దీంతో తెలుగువారికి ఎంతో ఎమోషనల్ టచ్లో ఉన్న కేకే లైన్ భాగమైన అరకు రైల్వే స్టేషన్ ఇప్పుడు ఒడిశా రాష్ట్ర పరిధిలో ఉన్న రాయగడ రైల్వే డివిజన్లో చేరినట్లు అయింది. ఈ కేకే లైన్ తూర్పు కోస్తా రైల్వే జోన్కి అత్యధిక ఆదాయం తెచ్చేది. కేకే అత్యధికంగా ఆదాయం తెచ్చే రైల్వే లైను ఇప్పుడు ఈ లైన్ విశాఖ కేంద్రంగా ఉన్న వాల్తేరు డివిజన్ విశాఖ డివిజన్ నుంచి ఒడిశా రాష్ట్ర పరిధిలో ఉన్న రాయగడ రైల్వే డివిజన్కు మారింది. పర్యాటకులు గూడ్స్ రవాణా ద్వారా అత్యధిక ఆదాయాన్ని సంపాదించే రైల్వే లైన్ కావడంతో దీనిని వదులుకోవటం వాల్తేరు రైల్వే డివిజన్ ఆర్థికంగా నష్టమే. కేకే లైన్ మూడు రాష్ట్రాల పరిధిలో ఉంది. అవి ఆంధ్రప్రదేశ్, ఒడిశా, ఛత్తీస్గఢ్. ఏపీలో విజయనగరం జిల్లాలోని కొత్త వలస రైల్వే స్టేషన్ నుంచి ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని కరండోల్ వరకు ఉన్న నాలుగు వందల నలభై ఆరు కిలోమీటర్ల మేర కేకే లైన్ ఉంది. కేకే లైన్ నిర్మాణం పంతొమ్మిది వందల అరవైలో మొదలయ్యి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదికి పూర్తయింది. విజయనగరం జిల్లాలోని కొత్త వలస ఛత్తీస్గఢ్లోని కరండోల్ స్టేషన్ వరకు విస్తరించిన దీనిని ఈ రెండు స్టేషన్ల పేర్లతో కేకే లైన్ అని అంటారు. ఈ లైన్లో విశేషం ఏమిటంటే యాభై ఎనిమిది చోట్ల కొండలను తవ్వి గుహల్లో నుంచి రైలు మార్గాన్ని నిర్మించారు. ఈ లైన్లో నలభై ఎనిమిది రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఈ డివిజన్లో రెండు వేల మూడు వరకు ఆగ్నేయ రైల్వే పరిధిలో ఉండగా రెండు వేల మూడులో తూర్పు కోస్తా రైల్వే ఏర్పాటయ్యాక అందులో విలీనమైంది. కేకే లైన్ ద్వారా ఛత్తీస్గఢ్లోని కైలాదిల్లా గనుల నుంచి విశాఖ పోర్టు వరకు ఐరన్ ఓర్ రోజుకు పది నుంచి పన్నెండు వ్యాగన్ల రవాణా జరుగుతుంది. ఈ రవాణాయే తూర్పు కోస్తా జోన్కు ప్రధాన ఆదాయ వనరు. అలాగే పర్యాటక కేంద్రం అరకు కూడా ఇదే లైన్లో ఉండటంతో రైల్వే ద్వారా అరకు చేరుకునే ప్రయాణికుల నుంచి ఈ జోనుకు మంచి ఆదాయమే వచ్చేది. గూడ్స్ రైళ్లు మాత్రమే కాకుండా కేకే లైన్లో విశాఖ నుంచి మూడు, రాయగడ నుంచి మూడు ప్యాసింజర్ రైళ్లు నడుస్తాయి. వాల్తేరు డివిజన్కు ఏటా సమకూరే దాదాపు తొమ్మిది వేల ఐదు వందల కోట్ల ఆదాయంలో ఈ లైన్ ద్వారానే నాలుగు వేల ఐదు వందల కోట్లు వస్తుంది. ఇకపై ఇది రాయగడ డివిజన్లో వెళ్తుంది, అంతేకాని రైల్వే శాఖకు చెందే ఆదాయమే అని రైల్వే జోన్ అఖిల భారత సాధన సమితి కన్వీనర్, రైల్వే ఉద్యోగ సంఘ నాయకులు చలసాని గాంధీ చెప్పారు. అరకు రైల్వే స్టేషన్ కోల్పోయిన ఏపీ అరకు రైల్వే స్టేషన్ రాయగడ డివిజన్లో కలవడంతో అరకు మనది కాదా అనే చర్చ తెలుగు రాష్ట్రాల్లో మొదలైంది.
సాంకేతికంగా అది కేంద్రం పరిధిలో నడిచే రైల్వే శాఖ. పర్యాటకంగా ఆంధ్ర ఊటీగా పేరు పొందిన అరకు అరకు రైల్వే స్టేషన్ ఎమోషనల్గా తెలుగు ప్రజలకు బాగా కనెక్షన్ అయిన అంశాలు. అరకుకు వచ్చే పర్యాటకులు ఈ మార్గంలో రైలు మార్ ప్రయాణాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. సముద్ర మట్టానికి తొమ్మిది వందల మీటర్ల ఎత్తున కొండలపై నుంచి కిందనున్న లోయలో చూస్తే అక్కడక్కడ అకస్మాత్తుగా వచ్చే టన్నెల్స్లలో చేసే రైలు ప్రయాణం భలే కిక్కిస్తుంది. దీంతో అరకు వచ్చే ప్రయాణికులు ఎవరైనా ఓవైపు కార్లు బస్సులలో వచ్చినా మరోవైపు మాత్రం ఖచ్చితంగా రైలు ప్రయాణాన్ని ఎంచుకుంటారు. విశాఖ నుంచి అరకు బయలుదేరే కరండోల్ రైలు ప్రకృతి అందాల మధ్య కొండలు, లోయలు, టన్నెల్స్ దాటుకుంటూ అరకు తీసుకుని వెళ్తుంది. ఈ ప్రయాణాన్ని కెమెరాల్లో బంధిస్తూ అరకు రైల్వే స్టేషన్ చేరుకుంటారు. అరకులోని ప్రకృతి అందాలను ఆస్వాదించి ఆ జ్ఞాపకాలతో తిరిగి అరకు రైల్వే స్టేషన్కు చేరుకుంటారు. వాల్తేరు పేరు మారింది. వాల్తేరు రైల్వే డివిజన్లో దాదాపు నూట ముప్పై ఏళ్ల చరిత్ర. అయితే ఈ వాల్తేరు డివిజన్ను విశాఖపట్నం డివిజన్గా పేరు మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది రైల్వే శాఖ. నిజానికి దక్షిణ కోస్తా రైల్వే జోను ప్రకటించినప్పుడు అందులో వాల్తేరు డివిజన్ ఉండదని కేంద్రం పేర్కొంది. వాల్తేరు రైల్వే డివిజన్ను కొనసాగించాల్సిందేనంటూ జోన్ ప్రకటించిన రెండు వేల పంతొమ్మిది నాటి నుంచి కూడా ఉద్యోగులు, రైల్వే జోన్ సాధన కమిటీలు, ప్రజా సంఘాలు, ప్రజాప్రతినిధులు, రాజకీయ నేతలు రైల్వే శాఖ విన్నపాలు చేస్తూనే ఉన్నారు. పైగా ఈ ఏడాది జనవరి ఎనిమిదిన ప్రధాని మోదీ విశాఖ వచ్చి దక్షిణ కోస్తా జోన్ పనులకు శంకుస్థాపన చేసినప్పుడు కూడా వాల్తేరు రైల్వే డివిజన్ ఏం మాట్లాడలేదు. దీంతో ఒడిశాలోని రాయగడ కేంద్రంగా ఏర్పడిన కొత్త డివిజన్లో వాల్తేరు డివిజన్ కలిసిపోయినట్లే అనుకున్నారంతా. కానీ జనవరి పదిన వాల్తేరు డివిజన్ పేరును విశాఖపట్నం డివిజన్ అని మారుస్తూ దక్షిణ కోస్తా రైల్వే జోన్లోనే ఈ డివిజన్ కొనసాగిస్తున్నట్లు రైల్వే బోర్డు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో దక్షిణ కోస్తా రైల్వే జోన్తో విజయవాడ, గుంటూరు, గుంతకల్తో పాటు విశాఖపట్నం డివిజన్లతో కలిపి నాలుగు డివిజన్లు ఉండనున్నాయి. విశాఖ రాయగడ డివిజన్లో ఏమున్నాయంటే వాల్తేరు డివిజన్లోని ఒక భాగాన్ని Palasa, Visakhapatnam, Duvvada, Vizianagaram, Nupada junction, Paralakhemundi, Bobbili junction, Saluru, Simhachalam, Varthe, Duvvada bypass, Vadlapudi, Duvvada, Visakhapatnam, steel plant, Jaggayyapalem సెక్షన్లతో నాలుగు వందల పది కిలోమీటర్ల మేర విశాఖ డివిజన్ ఏర్పాటు చేశారు. అలాగే మరో భాగాన్ని కొత్త వలస, కరండోల్, కూనేరు, తెరువలి జంక్షన్, కోరాపుట్ జంక్షన్, బిర్లాముకుండి, మణుగూరు మధ్య ఆరు వందల ఎనభై కిలోమీటర్ల మేర తూర్పు కోస్తా రైల్వే జోన్లో కొత్తగా ఏర్పడిన రాయగడ డివిజన్ విలీనం చేశారు. మరోవైపు సికింద్రాబాద్ డివిజన్లోని కొండపల్లి, మోటుమర్రి సెక్షన్లోని నలభై ఆరు కిలోమీటర్ల మేర విజయవాడ డివిజన్లోకి మార్పు చేసింది. అలా ఏపీలోని విజయవాడ, గుంటూరు, గుంతకల్లు డివిజన్లు కూడా తీసుకువచ్చి విశాఖ కేంద్రంగా నడిచే దక్షిణ కోస్తా జోన్లో కలిపారు. అరకు రైల్వే స్టేషన్ రాయగడ డివిజన్లో విలీనం చేయవద్దని విశాఖ డివిజన్లోనే కొనసాగించాలని రై- కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కోరుతూ అరకు ఎంపీ తనూజ రాణి ఆయనకు వినతిపత్రం అందజేశారు. విశాఖ డివిజన్తో అరకు ప్రాంతం ముడిపడి ఉందని ఆమె అన్నారు. ఒడిశా రాష్ట్రంలో ఉన్న రాయగడ డివిజన్లో విలీనం చేయడాన్ని తమ ప్రాంత వాసులు అంగీకరించబోరని చెప్పారు.